హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి నల్ల జీలకర్రతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నల్ల జీలకర్ర చాలా మంచిది health కి అంటారు. అది ఏ విధంగా ఏంటో ఒకసారి వీడియో చూసేయండి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, అలాగే వృద్ధాప్య లక్షణాలు తగ్గించడం అంటే ముసలితనం వచ్చే లక్షణాలు కూడా తగ్గిస్తుంది నల్ల జీలకర్ర. కొన్ని రకాల క్యాన్సర్లను అడ్డుకోవడంలో చాలా హెల్ప్ అవుతుంది. అలాగే చర్మ సంబంధిత సమస్యల పరిష్కారానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఇందులో చాలా ఉపయోగపడుతుంది. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే హృద్రోగులు ప్రమాదాన్ని తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. అలాగే చక్కెర స్థాయి, రక్తంలో ఉన్న చక్కెర స్థాయి తగ్గించడంలో కూడా కీలక పాత్ర వహిస్తుందంటే అతిశయోక్తే కాదు. శ్వాస సంబంధిత సమస్యలు కూడా చాలా తగ్గుముఖం పడతాయి ఈ నల్ల జీలకర్ర తినడం వల్ల. శరీరంలో కొవ్వు తగ్గుతుంది. కొన్ని అధ్యయనాలు కూడా సూచించినాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.